Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel Hayaangardens. మనము బియాండ్ the line. ఈ రోజు మనము ఇప్పుడు మిరప చిల్లి రేట్లు పడిపోతున్నాయి కదా, ఎందుకు పడిపోతున్నాయి? సో అవి ఇంకా ఎన్ని రోజులు కంటిన్యూ అవ్వచ్చు? ఇంకా దాంతోపాటు ఈ సిచ్యువేషన్స్ వల్ల మామూలుగా మార్కెట్ ఎందుకు దెబ్బతింటున్నది అనేది కూడా మనం డిస్కస్ చేసుకుందాం. మామూలుగా అయితే కన్నా మన ఆంధ్రప్రదేశ్లో కానీ కాదు, ఈసారి సౌత్ ఇండియాలో చాలా ఎక్కువ మనం మామూలుగా కల్టివేట్ చేశారన్నమాట చిల్లీ అనేది. ఇంకోటి, ఈ వర్షాలు తక్కువ అవడం వల్ల కొన్ని మామూలు ఫంగల్ డిసీజ్ తక్కువై ఈ మన ఆంధ్రాలో ఎక్కువ ఈల్డింగ్ వచ్చింది మన అనంతపురం ఏరియాలో. సో అది బాగా ఇక్కడ నుంచి మనకు దగ్గర దగ్గర ఈ హుబ్లీ ఇటు సైడ్ కూడా చాలా ఈల్డింగ్ ఉంది. సో దానివల్ల మనకు మనం పండించే కంటే కూడా ఎక్కువ మల్టిపుల్ టైమ్స్ అనమాట, 4 to 5 times పంట ఎక్కువైంది. సో దానివల్ల రైతులు ఏం చేస్తున్నారంటే ఒకటేసారి మామూలుగా, ఇంకోటి ఏంటంటే బ్యాడిగిలో కూడా నేను ఇష్యూ చూసాం మన వీడియోస్లో, మామూలు వెహికల్ అంటించడము. అక్కడ ఏం చేశారంటే దళాంతంతా సిండికేట్ అయ్యేసి వీక్లీ వన్ డే తీస్తున్నారు అనమాట, 2 టైమ్స్ తీయాల్సింది. అలాంటి వచ్చేసరికి మన రైతులు కూడా అవగాహన లేకుండా డైరెక్ట్గా సరిగ్గా ఎక్కువయ్యాక అక్కడికి వెళ్ళాక మామూలు దళారీ వ్యవస్థలు అంతా కుమ్మక్కయ్యి మోసం చేస్తున్నారు. సో దానివల్ల రేట్లు పడిపోతున్నాయి. ఇంకోటి కూడా ఏంటి మెయిన్ ఏంటంటే మామూలుగా దీంట్లో లిక్విడ్ క్యాష్ అంతా ఎక్కువ మూవ్ అవుతుంటుంది అనమాట ఈ చిల్లీ మార్కెట్లో. సో దానికోసం ఎలక్షన్స్ వచ్చేసరికి లిక్విడ్ క్యారీ చేయడం తగ్గిపోతుంది. సో మామూలు రైట్స్ అనొచ్చు, ఏదైనా కూడా కొంచెం లిటిగేషన్స్ ఇష్యూస్ ఉంటాయని రైతులు కూడా, రైతులని కాదు వ్యాపారస్తులు కూడా క్యారీ చేయరు. సో దానివల్ల కూడా ఎఫెక్ట్ ఉంటుంది అన్నమాట. ఈ ఎలక్షన్ కూడా స్టార్ట్ అయ్యింది అనుకోండి, ఇంకా మనము ఇదే రకంగానే రేట్లు మనము 3 మంత్స్ వరకు చూడొచ్చు. సో మనము ఏదైనా ఏసీ గోడౌన్స్లో కానీ పెట్టుకోవడం మంచిది, మంచి వెరైటీస్ అయితే కానీ. ఇప్పుడు మా ఇంకా పెరగాలంటే కానీ మామూలు మన అంతకుముందు 1 మంత్ ఉండే రేటుకి అయితే కూడా వస్తాయన్నమాట, కానీ 3 మంత్స్ పడుతుంది. సో అందుకోసం మనం వెయిట్ చేయాలా. ఇప్పుడు మామూలుగా నడుస్తుంది ఏంటంటే 33,000 వరకు డబ్బీ బ్యాడే టాప్ రేటు నడుస్తుంది. కడ్డీ అయితే కానీ 28,000 టాప్ నడుస్తుంది అనమాట నిన్న మార్కెట్ విషయాలు. ఇంకా మీతో 2043 అయితే కానీ చాలా పడిపోయింది. ఇంతకుముందు మనకి 23,000 వరకు ఉంది, ఇప్పుడు 16 నుంచి 17కి వచ్చింది. ఇంకా 5531 అయితే కానీ 10 నుంచి 12,000కు వచ్చింది. సో అది ఈ విషయంలో మీరేం గమనించాలంటే ఎందుకు మార్కెట్ పడుతుందంటే 3 విషయాలు. ఒకటి, మనం పంట ఎక్కువ ఈల్డింగ్ రావడము, ఇంకోటి మార్కెట్ సరిగ్గా జరగకపోవడం, వీక్లీ ఒకసారి జరగడం, మూడోది ఏంటంటే ఎలక్షన్ కోడ్. సో ఈ 3 రీజన్స్ వల్ల మనకి ఈసారి ఇలా జరిగింది. మనం అనుకుంటాం కానీ ఎక్కడ పంట ఏం పండలేదు, అట్లనే ఏం లేదు, ప్రతి ఒక్క ఊర్లో అట్లనే అనుకుంటున్నారు. మనం చూడంగానే ఒకరికి 100 క్వింటాలు పండినాయి, 50 సంచులైనా 100 సంచులైనా మనం వాటింటున్నాము. సో అది రీజన్ అనమాట. మామూలుగా బయట అయితే ఈసారి ఈల్డింగ్ ఎక్కువ ఉంది, అందుకోసమే మీ రేట్లు డౌన్ అయినాయి. కొంచెం టైం పడుతుంది, మీరు అంత సడన్ గా పెరుగుతుందని అయితే ఊహించద్దండి. మినిమం 3 మంత్స్ ఎలక్షన్స్ అయిపోయే వరకు కూడా ఖచ్చితంగా రేట్ ఇలానే ఉంటుంది. అది guys, please subscribe my channel Hayaangardens.